ఈ యొక్క కుజగ్రహం కన్యారాశిలో స్థితి పొందడం వల్ల కన్యారాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. కన్యారాశికి అధిపతి బుధగ్రహం. కన్యారాశిలో ఏంటంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబడిన యొక్క ఫలితాలు వర్తిస్తాయి. కన్యా రాశి వారికి తృతీయ అష్టమాధిపతి కుజుడు, ఆయన మీ యొక్క జన్మరాశిలో స్థితి పొంది ఈ మాసం అంటే 48 రోజుల పాటుగా ఉంటారు కదా. సో ఉండి ఆయన దృష్టిల చేత 4వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 8వ స్థానాన్ని వీక్షిస్తున్నారు. 4వ స్థానం అంటే ధనస్సు, సప్తమ దృష్టి చేత మీనరాశిని, మీనంలో ఉన్న శనిని కూడా చూస్తూ ఉంటారు. అంటే శని కుజులు పరస్పర సమసప్తకంలో ఉంటారు, చూసుకుంటూ ఉంటారండి. దృష్టిలో ఒకరి మీద ఒకటి పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క కుజుడు అష్టమ దృష్టి చేత తన స్వక్షేత్రమైనటువంటి మేషరాశి మీద దృష్టి పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే కన్యా రాశి వారిలో శారీరక మానసిక మార్పులు చాలా వస్తాయండి. అష్టమం అంటే రీసెర్చ్, డీప్ థింకింగ్ అండి, బాగా ఆలోచిస్తుంటారు, ఇంటర్నల్గా డిగ్గింగ్ డీప్గా ఉంటారు, మేధాశక్తి బాగా ఇంప్రూవ్ అవుతుంది. ప్రతిదీ కూడాను కారణాలు వెతుకుతూ ఉంటారు, ఇది ఎందుకు ఇది ఎందుకు అని ఇట్లా వెతుకుతూ ఉంటారు. కుజుడు మీ యొక్క జన్మరాశిలో ఉండటం వల్ల రెండవ స్థానం అంటే కమ్యూనికేషన్, మూడవ స్థానం అంటే ఎఫెక్టివ్ కమ్యూనికేషన్, వాగ్దాటి పెరుగుతుంది, ప్రయాణాలు చేయాల తపన కూడా పెరుగుతుంది. ఈ యొక్క కుజ దృష్టి ఏంటంటే చతుర్థం మీద ఉంది కాబట్టి 4 అంటే ఏంటి? వాహనము, property, mother, family happiness. So కాబట్టి చతుర్థం మీద దృష్టి పెడుతున్నారు కుజుడు. అదేవిధంగా గురు చూస్తున్నారు, శని చూస్తున్నారు, కేతువు చూస్తున్నారు. అంటే నాలుగవ స్థానం మీద కుజ, శని, కేతు, గురు గ్రహాల యొక్క దృష్టి ఉందండి. కాబట్టి ఏంటంటే ప్రాపర్టీ కొనుగోలు, అమ్మకాలపై కూడా దృష్టి పెడతారు. ఇక్కడ కేతు దృష్టి, కుజ దృష్టి ఉంది కాబట్టి ధరణిపుత్రుడు కుజుడు. సో కాబట్టి లిటిగేషన్స్ లేకుండా మీరు కనుక చూసుకోగలిగితే మాత్రం బాగుంటుంది. మీరు చేసేటువంటి వాహనాల ప్రయాణాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలండి. మీరు ఏదైనా కొనుగోలు అమ్మకాలు చేసినప్పుడు కూడా ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అయితేనేమి, ఎవరి అధీనంలో ఉంది, ఏమిటి, క్లియర్గా ఉందా లేదా, సో ఇట్లాంటివి కొంచెం చెక్ చేసుకొని తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. బట్ ప్రాస్పరిటీ అయితే మాత్రం ఉంది. దాని మీద ఎక్కువగా ఫోకస్, 4 గ్రహాల యొక్క దృష్టి నాలుగో స్థానం మీద ఉంది కాబట్టి మదర్ హెల్త్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతుంది. మరి ప్రేమ జీవితంలో కూడా కొన్ని ఎత్తుపల్లాలు ఉంటాయి. సో కుజుడి మీద అష్టమ దృష్టి ఇవన్నీ ఉండటం చేత కొంచెం ఉంటుందండి. మరి వైవాహిక జీవితంలో ఏంటంటే ఎప్పుడు కూడా 7వ స్థానం అంటే లీగల్ బాండేజ్, మ్యారేజ్. అందులో ఎవరున్నారు? శని ఉన్నారు, వక్రీకరించిన శని ఉన్నారు. అష్టమాధిపతి అయినటువంటి యొక్క కుజుడు మీ రాశిలో ఉండి 7వ స్థానం చూస్తూ ఉంటారు కాబట్టి వివాహ వ్యవస్థలో మాట పట్టింపులు, గొడవలు ఇట్లాంటివి దారితీసే అవకాశం ఉందండి. ఒకవేళ కనుక మీ యొక్క దంపతుల యొక్క జాతకంలో సప్తమ స్థానం బలంగా ఉందనుకోండి, అలా కాని పక్షంలో ఏదైనా జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి మీకు సంబంధించిన చిన్నపాటి అనారోగ్యం ఏదైనా కలిగే అవకాశం కూడా ఉంటుంది అని చెప్పాలి. పర్టికులర్గా ఏంటంటే 13 ఆగస్టు వరకు కుజుడు రవి నక్షత్రం మీద ఉంటాడు.